ఓం శ్రీ మాత్రే నమః. ఉగాది అంటే ఏమిటి? అలాగే ఉగాది పండుగ రోజున మనము ఆచరించవలసినటువంటి నియమాలు ఏమిటి, ధర్మాలు ఏమిటి, ఇవన్నీ కూడా చాలా చాలా క్లుప్తంగానే తెలియచేయటం జరుగుతుంది నాన్న. వాస్తవంగా ఇవి అన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉండాలి, తెలుసుకోవాలి. పండగ వచ్చింది కదా అని చెప్పేసి ఏదో ఉగాది ప్రసాదం తీసుకోవటము, గుడికి వెళ్ళి దండం పెట్టుకురావటం ఆ ఒక్కటనే కాకుండా అసలు ఉగాది పండుగ ప్రాశస్త్యం ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకోవటం చాలా చాలా మంచిది నాన్న. యుగస్య ఆదిహి అంటే ఉగాది, అంటే యుగస్య ఆదిహి ఉగాది అని శాస్త్రం చెబుతుంది. ఉగా అంటే నక్షత్ర గమనము అని అర్థం. నక్షత్ర గమనమును ఆరంభించినదే ఉగాది లేదా యుగాదిగా ఎంచవచ్చును. యుగము అనగా రెండని అర్థము. అవే ఉత్తరాయణము, దక్షిణాయనములు. ఉగాది పండుగ చాంద్రమాన ప్రకారము సౌరమాన బార్హస్ బార్హసత్యమానముల ప్రకారం నిర్ణయం అవుతుంది. అందువలనే అందరకు ఒకే పర్యాయము అంటే ఒకేసారి సంవత్సరాది అనేది రాదు. ఒక్కొక్క ఏరియాల్లో, ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క రోజున ఉగాది పండుగ అనేటువంటిది జరుపుకుంటూ ఉంటారు. అయితే యుగ యుగాలుగా ఉగాది పండుగ నేడు మనకి అలవాటులో ఉన్నట్లుగా రాలేదు. కృతయుగంలో కార్తీక శుద్ధ అష్టమి తిథి ఉగాదిగా జరుపుకుండే వాళ్ళట. త్రేతాయుగంలో వైశాఖ శుద్ధ తదియ నాడు ఉగాది పండుగ చేసేవారుట. నేడు దానినే మనం అక్షయ తృతీయగా భావించి పండగ చేసుకుంటూ ఉన్నాము. ఇక మాఘ బహుళ అమావాస్య ద్వాపర యుగ ఉగాది. చివరగా కలియుగంలో చైత్ర శుద్ధ పాడ్యమి తిథిని చాంద్రమాన ప్రకారం మనం జరుపుకుంటూ ఉన్నాము. ద్వాపరంలో అమావాస్య ఉగాది ఏమిటి అని మనం సంశయించాల్సిన పని లేదు. బార్హసత్యమానం ప్రకారం దీపావళి అమావాస్య గార్జులని వత్సరాది మన పంచాంగాలు సూచిస్తున్నాయి. ఇంతకీ చంద్రుని అనుసరించి నెలలను లెక్కించే వారిది చాంద్రమానము అని, సౌరమానం అనగా సూర్య గమనాన్ని బట్టి నిర్ణయించేది అని మనకు తెలిసిందే. బృహస్పతిని అనుసరించి బార్హస్వత్యమానము. గురువు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సంవత్సరం ఉంటాడు. అలా వారు సంవత్సరాదిని జరుపుకుంటూ ఉండేవారు. ఇప్పుడు మనకు కూడా అంటే మన ఇండియాలో కూడా ఇప్పుడు ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల వారు కావచ్చు, చైత్రశుద్ధ పాడ్యమినే సంవత్సరాదిగా మనము పండుగ జరుపుకుంటూ ఉన్నాము. చైత్రశుద్ధ పాడ్యమినే బ్రహ్మ సృష్టిని ఆరంభించాడు అని, కాబట్టి దానినే ఉగాదిగా మన వారు పేర్కొన్నారు. ఈ యుగాదిని కృతయుగం అన్నప్పుడు భగవానుడు మత్స్యావతారంలో దొంగలింపబడిన వేదములను బ్రహ్మకు అప్పజెప్పి సృష్టిని కానివ్వమన్నాడనేది పురాణ ఇతిహాస్యం. దానినే ఉగాదిగా భావించి ఆచరించి ఆరంభించారన్నది అనుసృత వాక్యం. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తైలాభ్యంగనంతో కార్యక్రమాలు అన్నీ కూడా మనము మొదలు పెడతాము. అలా మనకి సంవత్సరాది అనేటువంటిది మనం చేసుకుంటూ ఉంటాము. ఈ సంవత్సరాది అనంటే అంటే ఉగాది అనంటే తిథి, వార, నక్షత్రాలతో పాటు యోగము, కరణము అనే వాటిని కూడా కలిపి మనము పంచాంగము అని చెప్పేసి నిర్ణయించటము అనేటువంటిది ఉంటుంది. ఇది మనము గమనించాలి. అలాగే తిథి అనంటే సూర్య అంటే తిథి, వార, నక్షత్ర, యోగం, కరణం, ఈ ఐదింటిని కలిపి పంచాంగము అని అంటాము. అందులో తిథి అనంటే సూర్యచంద్రుల కలయికను అనుసరించి అంటే అమావాస్య నుంచి తిరిగి అమావాస్య వరకు గల దూరాన్ని పాడ్యమి, విధియ వంటి తిథుల పేర్లతోటి మనం పిలుస్తుంటాం. పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి ఇలా మనము పిలుస్తూ ఉంటాము. పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు పదిహేను రోజులు అంటే పదిహేను తిథులు ఉంటాయి. శుక్లపక్షము అయితే పౌర్ణమి తరువాత మళ్ళీ పాడ్యమి, విధియ, తదియ అవి మళ్ళీ అమావాస్య వరకు కూడా వస్తాయి. దాన్ని కృష్ణపక్షము అని చెప్పేసి అంటాము. అంటే అవి శుక్లపక్షంలో ఉండే పదిహేను రోజులు, కృష్ణపక్షంలో ఉండేటువంటి పదిహేను రోజులు కలిపి ముప్పై రోజులు. ఆ తిథులు అనేటువంటి పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు ఒకటి, మళ్ళీ పాడ్యమి నుంచి అమావాస్య వరకు కూడా ఒకటి కృష్ణపక్షము అని అంటాము. అలా అమావాస్య కృష్ణపక్షం అవుతుంది. మొత్తం ఈ ముప్పై తిథులతో కూడుకొని ఉన్నది చాంద్రమానము, అంటే దీనిని తిథి అని అంటాము. అలాగే వారము, వారము అనంటే సూర్యోదయం నుంచి మళ్ళీ సూర్యోదయం వరకు కూడా గల కాలం ఒక రోజు, అది ఆదివారము. ఆదివారం నుంచి వరుసగా అన్నమాట ఏడు రోజులు వస్తాయి, అంటే శనివారం వరకు. ఆదివారం నుంచి శనివారం వరకు మనము ఒక వారంగా పరిగణిస్తాము. అలాగే యోగము, యోగము అనంటే తిథి, వారము, నక్షత్రము. మన ఆర్డర్ ఆఫ్ గా చూస్తే నక్షత్రం వస్తుంది. నక్షత్రము అన్నప్పుడు చంద్రగతిని ఆధారంగా చేసుకొని అశ్విని మొదలు రేవతి వరకు ఇరవై ఏడు నక్షత్రాలతో సంచరించు కాలాన్ని మనము నక్షత్రము అని అంటాం. మనకుండే నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు. అది చంద్రగతిని ఆధారంగా చేసుకొని అశ్విని మొదలు రేవతి వరకు మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. అలాగే యోగము, యోగము అనంటే రవి చంద్రుల కలయికనే యోగము. విష్కంభాది ఇరవై ఏడు రోగం యోగములు అనేటువంటివి వరుసగా నిర్ణయించారు. అలాగే కరణము, చంద్రగతిని అనుసరించి భవాది ప పదకొండు కరణాలు వరుసగా తిథిలో సగభాగంగా లెక్కిస్తారు. శుభతిథిని ఎన్నుకొని పని ప్రారంభిస్తే సంపద, వారం వల్ల ఆయుష్ పెరుగుతుంది, నక్షత్రం పుణ్యాన్ని ఇస్తుంది, యోగము వ్యాధి నాశనాన్ని చేస్తుంది, కరణం ఇష్టకామ్యాన్ని సిద్ధిస్తుంది. అందుకనే మనము పంచాంగము అనంటే ఈ ఐదింటిని కలిపి ఈ ఐదింటిని కూడా కంపల్సరీ ఫాలో అవ్వటము అనేటువంటిది మన సాంప్రదాయము. ఈ విధంగా మరి పంచాంగము అనేటువంటిది నవ నవోన్మేషమైన ఉగాది పండుగ నాడు ప్రతి ఇల్లు కూడా చాలా సందడిగా ఉంటూ ఉంటుంది, కళకళలాడుతూ ఉంటుంది. ఈ రోజున మరి తప్పనిసరిగా తెల్లవారుజాముననే లేవటము, అభ్యంగన స్నానము అనేటువంటిది చేయటము, నూతన వస్త్రాలు ధరించటము అనేటువంటిది చేస్తూ ఉంటాము. పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకోవటము అనేటువంటిది కూడా ఉంటుంది. అలాగే ఇళ్ళు ముంగిళ్లను మామిడి ఆకులు, పువ్వుల తోరణాలతోటి అలంకరిస్తాము. పంచాంగాన్ని సంవత్సరాది దేవతను పూజిస్తారు. వ్యాపారస్తులు కొత్తగా లెక్కలు ప్రారంభించి నూతన వ్యాపారాలను కూడా ఆరంభిస్తారు. పంచాంగ శ్రవణం ఉగాది నాటి యొక్క విశేషము. అది కూడా మనకు ఒక ఆచారం కూడా ఉంది మొదటి నుంచి కూడా. ఈ రోజున పంచాంగ శ్రవణము గంగా స్నానంతో సమానమైన ఫలాన్ని ఇస్తుంది అని, ఫలితాలను ఇస్తుంది అని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఈ రోజు ప్రసాదంగా మనము ఉగాది పచ్చడిని మాత్రమే మనము ప్రసాదంగా స్వీకరిస్తాము. ఆ ఉగాది పచ్చడి అనంటే మరి బెల్లము అంటే తీపి, తీపి అనంటే ఆనందానికి ప్రతీక, అంటే షడ్రుచులు ప్రధానంగా తెలియజేసేది ఉగాది పచ్చడి అంటే షడ్రుచులు. షడ్రుచులు అంటే ఆరు రుచులు. ఆరు రుచుల్లో మొట్టమొదటిది బెల్లము, అంటే అది తీపినిస్తుంది, తీయదనాన్ని ఇస్తుంది. అలాగే రెండవది ఉప్పు, జీవితంలో ఉత్సాహము రుచికి సంకేతం. అలాగే మూడవది చింతపండు. చింతపండు అంటే పులుపు, ఈ పులుపు అనేటువంటిది మనం నేర్పరితనంతో ఉండాలి, వ్యవహరించాలి మన పరిస్థితులన్నీ కూడా అని చెప్పేసి మరి పులుపుని స్వీకరించటం, పులుపుని కూడా అందులో కలపటము. అలాగే పచ్చి మామిడికాయ ముక్కలు అంటే అది వగరు, అంటే కొత్త సవాళ్లు విసరడము అని అంటారు. అలా వగరు మామిడికాయ ముక్కలు అనేటువంటిది. అలాగే కారము, కారము అని అంటే మనలో సహనం కోల్పోయేటట్లు చేసేటువంటి పరిస్థితులు. ప్రధానంగా వేప పువ్వు, వేప పువ్వు అనంటే అది చేదు, బాధని కలిగించేటువంటి అనుభవాలు. అంటే ఈ షడ్రుచులు కూడా ఒక వ్యక్తి యొక్క జీవితంలో వాస్తవంగా ఓర్పు, సహనము కలిగి ఉండాలి అని చెప్పేసే అంతరార్థం. అంటే కష్టాలు వచ్చినాయని చెప్పేసి బాధపడటం, సుఖంగా అంటే తీపి బెల్లం, సుఖం ఉందని ఓ సంతోషపడడం, అలా కాకుండా మరి జీవితము అంటే ఆటుపోట్లు, అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి, వాటిని తట్టుకోగలగాలి, మనం ఎప్పుడూ కూడా బ్యాలెన్స్ చేసుకోగలగాలి. అందుకని చెప్పేసే ఉగాది పండుగ నాడు ఈ షడ్ రుచులు, ఆరు రుచులు కలిపినటువంటి ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటాం. ఉగాది పచ్చడి మెయిన్, ప్రధానంగా ఇది ఉగాది పచ్చడి. మనకి మిగతా అన్నీ కూడాను పిండి వంటలు అనేటువంటిది ఎవరి శక్తి కొద్దీ వాడు చేసినా మన పూజా ప్రాసెస్ అనేటువంటిది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఉగాది పచ్చడి ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది అని చెప్పేసి. అలాగే మరి ఈ రోజు నుంచి వసంత నవరాత్రులు అనేటువంటివి కూడా ప్రారంభమవుతూ ఉంటాయి. ప్రధానంగా చక్కని ఆరోగ్యం కోసము ఈ ఉగాది పచ్చడి అనేటువంటిది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా, ఇప్పుడు మన దేవాలయానికి వెళితే కూడా తప్పనిసరిగా ఉగాది పచ్చడి ప్రసాదం ఇస్తారు. మన ఇళ్లలో ఎవరి ఇంటికి పోయినా ఫస్ట్ ఇచ్చేది ఉగాది పచ్చడి. ఈ విధంగా ఏంటంటే ఉగాది పచ్చడి అనేటువంటిది అంటే సైంటిఫిక్ రీజన్ అనేటువంటిది కూడా ఉంది. అందుకని చెప్పేసి కంపల్సరీ ఈ రోజున మరి ఉగాది రోజున, కొత్త సంవత్సరం ప్రారంభమైనటువంటి రోజున తప్పనిసరిగా మనము ఉగాది ప్రసాదము అనేటువంటిది స్వీకరించాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.